ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది ముస్లిం ఐక్యవేదిక. ఇక అనాదిగా జరుగుతున్నటువంటి అన్యాయానికి అడ్డుకట్ట వేయడానికి ఈరోజు ముస్లిం ఐక్యవేదిక నంద్యాల నడిబొడ్డులో ముస్లిం సామాజిక వర్గానికి రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని పాదయాత్రకు పిలుపునివ్వడం జరిగింది. ప్రధాన కారణం, స్వాతంత్రానంతరం వివిధ రాజకీయ పార్టీలు ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటూ వారి రాజకీయ చదరంగంలో కేవలం వారిని పావులుగా వాడుకుంటున్నారు. కాబట్టి ఎలక్షన్ల ముందు అబద్ధపు హామీలు గుప్పించి ఎలక్షన్ల తర్వాత వారికి సంక్షేమంలో సమానత్వం లేదు, అభివృద్ధిలో వారికి వాటా లేదు. గత ప్రభుత్వంలో కూడా ముస్లింలకు సంక్షేమ పథకాలు అందలేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో నాయకులకు కూడా న్యాయం జరగలేదు. అదేవిధంగా ప్రస్తుతం కూడా అదే ఆనవాయితీ కొనసాగుతోంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ మూలవాసులైనటువంటి ముస్లింలకు రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా జనాభా ప్రాతిపదికన ఖచ్చితంగా చట్టసభలో స్థానాలు ఉండాలా, ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఈరోజు ముస్లిం ఐక్యవేదిక పాదయాత్రకు పిలుపునిచ్చింది. ఈ పాదయాత్రలో రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా వివిధ ఫిర్కా జమాతులకు పెద్దలందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ వేదిక ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా రానున్న రోజుల్లో జనాభా ప్రాతిపదికన ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలా, లేదు అదేవిధంగా ముస్లింల పక్షపాతి అని చెప్పి వివక్ష ధోరణిని ప్రదర్శిస్తే రానున్న రోజుల్లో ప్రత్యామ్నాయ పార్టీల వైపు కూడా మేము అడుగులు వేస్తాం. ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యతతో అవసరమైతే రాజ్యాధికారం వైపు మేము రాజకీయ పార్టీ కూడా అవతరించడానికి కూడా వెనకడుగు వేయం. కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని ముస్లిం ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
కాడు.
ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తోంది ముస్లిం ఐక్యవేదిక. ఇక ఈరోజు ముస్లిం ఐక్యవేదిక నంద్యాల నడిబొడ్డులో అనాదిగా జరుగుతున్నటువంటి అన్యాయానికి అడ్డుకట్ట వేస్తూ ముస్లిం ఐక్యవేదిక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అదే ముస్లింలకు చట్టసభలో స్థానాలు కల్పించాలా, ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలా అన్న ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో పిలుపు సంచలనం, అడుగు ప్రభంజనంగా మారే విధంగా ముస్లిం ఐక్యవేదిక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సామాజిక రాజకీయ పార్టీల, అదేవిధంగా ప్రజా సంఘాల, అదేవిధంగా వివిధ జమాతుల సోదరులందరూ కూడా పాదయాత్రలో పాల్గొని దిగ్విజయం చేయడం జరిగింది. వారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ముస్లిం ఐక్యవేదిక రాజకీయ రిజర్వేషన్ల కోసం ఒక మహాపాదయాత్రకు పిలుపు నివ్వడానికి ప్రధాన కారణం అనాదిగా జరుగుతున్నటువంటి అన్యాయం. తరాలు మారినా ముస్లింల స్వరాలు మారట్లేదు. ప్రభుత్వాలు మారినా ముస్లింల బ్రతుకులు మారట్లేదు. స్వాతంత్రానంతరం వివిధ రాజకీయ పార్టీలు, అది కేంద్ర పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటూ వారి రాజకీయ చదరంగంలో ముస్లింలను పావులుగా వాడుకుంటున్నారు. వారికి సంక్షేమంలో సమానత్వాలు లేవు, అభివృద్ధిలో వారికి వాటా లేకోకుండా వారికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా అధపాతాళానికి తొక్కాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ముస్లిం ఐక్యవేదిక ఈరోజు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తోంది. భారతదేశంలో రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ముస్లింలకు దామాషా ప్రకారం ఖచ్చితంగా చట్టసభలో స్థానాలు రావాలా. కాబట్టి ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఈరోజు నంద్యాల నడిబొడ్డు నుండి పాదయాత్ర ద్వారా ముస్లిం ఐక్యవేదిక డిమాండ్ చేస్తోంది. అనాదిగా ప్రభుత్వాలు మారినా ముస్లింలకు సంక్షేమ పథకాలు లేవు. అదేవిధంగా ముస్లింలకు అభివృద్ధిలో వాటా లేదు. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలలో కేవలం జెండా కూలీలుగానే ముస్లింలు మిగిలిపోతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు, పార్టీలు వారి యొక్క వైఖరి మార్చుకొని ముస్లింల పక్షపాతిని అని చెప్పే ప్రతి పార్టీ ముస్లింలకు అండగా నిలబడకపోతే రానున్న రోజుల్లో తీవ్రమైనటి నిరసనలు, ఉద్యమాలకు ముస్లిం ఐక్యవేదిక పిలుపునిస్తుంది. అవసరమైతే తృతీయ ప్రత్యామ్నాయ పార్టీ వైపు కూడా ముస్లిం సామాజిక వర్గం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలతో చేతులు కలిపి అడుగులు వేస్తుంది. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు దక్కే వరకు అవిశ్రాంత పోరాటం ముస్లిం ఐక్యవేదిక చేస్తూనే ఉంటుంది. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహా. జై హింద్.